హలో అందరికీ, నేను మీషోలో ప్రతిసారి టాప్స్ అలా తీసుకుంటా ఉన్నా కదా, కానీ ఈసారి మాత్రం sarees అయితే తీసుకొని వచ్చా. చాలా మంచి క్వాలిటీలో అలాగే చాలా తక్కువ ప్రైస్లో తీసుకొని వచ్చాను. అలాగే నేను పక్కన పిక్ కూడా యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ పైన కొంచెం సిల్వర్లో, లైట్ సిల్వర్లో ఈ విధంగా డిజైన్ లాగా వస్తుంది అనమాట. చుట్టూ బార్డర్ లాగా వచ్చి క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది 450 పడింది. ఇది మనం క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే 450, మనం ఫోన్పే చేసామంటే కూడా ఇంకా కొంచెం తగ్గుతుంది కాస్ట్ అనేది. ఇది లెనిన్ ఉంటుంది కదా, అలా వచ్చిందనమాట. చాలా బాగుంది. కట్టిన తర్వాత మనం పర్ఫెక్ట్గా కట్టామంటే ఎలా కట్టిన చీర అలాగే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ రెడ్ కాంబినేషన్లో, ఇది కూడా సూపర్ ఉంది క్వాలిటీ. ఇది వచ్చేసి 350 పడింది. ఇవి మొత్తం క్యాష్ ఆన్ డెలివరీ అండి, నేనైతే ఫోన్పే చేయలేదు. వీటన్నిటికీ కూడా సెల్ఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనం కావాలంటే ఆపోజిట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే కట్ చేసుకొని కుట్టించుకోవచ్చు. చుట్టూ బార్డర్ లాగా ఇలా వచ్చిందనమాట. దీనికి కుచ్చులు లాగా ఇలా ఇచ్చారు. చాలా బాగున్నాయి sarees మొత్తం కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండి. మొత్తం ప్లెయిన్ వస్తుంది అనమాట. కొంగుకు మాత్రం ఇలా గోల్డ్ కలర్లో ఇలా వస్తుంది. మొత్తం ఒక బార్డర్ లాగా కొంగుకు వస్తుంది అనమాట. ఇది 300 పడింది. నేను కొంచెం డౌట్గానే తెప్పించుకున్నా, కాకోకుంటే సూపర్ ఉన్న ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ చాలా బెస్ట్. నిజంగా క్లాత్ కానీ సూపర్ క్వాలిటీ ఉన్నాయండి. కాకుంటే ఎక్కడ తగులుకోకుండా చూసుకోవాలన్నమాట. ఇది లెనిన్ కాబట్టి మొత్తం ఒక లేయర్ లాగా ఒక తాడులాగా వచ్చేస్తుంది. ఫస్ట్ టైం నేను readymade blouses అయితే తీసుకున్నా. చూద్దాం ఎలా ఉంటాయో, కలర్ కాంబినేషన్ బాగుంది కదా అనేసి అందులో ఈ శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నా అనమాట. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నా. 230 రూపీస్ పడింది ఇది నాకు. నేను మొత్తం వేసుకొని కూడా చూపిస్తాను. అంటే పర్ఫెక్ట్గా వేసుకోలేదు కానీ జస్ట్ వేసుకొని చూపిస్తా ఎలా ఉంది అనే దానికోసం. స్టిచ్చింగ్ కానీ అలాగే ఫినిషింగ్ కానీ మొత్తం చాలా బాగుంది. బాగా హై నెక్ ఇచ్చారు. మనం ఎక్కడ ఇట్లా వంగినా కనపడడం కానీ లూజ్గా కానీ అలా అంతా ఏమీ లేదు. కాకుంటే ఖచ్చితంగా లోపల పెట్టికోట్ అనేది వేసుకోవాలి మనము. ఎందుకంటే వీటికి లైనింగ్ ఇవ్వలేదన్నమాట. అందులో ప్యూర్ కాటన్ లాగా ఉన్నాయి ఇవి, కాబట్టి కొంచెం మనం పెట్టికోట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇది చూసారు కదా, ప్లెయిన్ బ్లాక్లో ఇది కింద డిజైన్ అని చెప్పా కదా, ఈ శారీ అనమాట. లెంత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. ఎవరైనా కొనాలి అనుకుంటే కన్ఫామ్గా తీసేసుకోండి, చాలా బాగుంది. అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇది వచ్చేసి వైట్. వైట్ అయితే నేను ఆలోచించాను అనమాట, ఏదైనా మరక అంటుకుంటే ఖచ్చితంగా మరకలాగా పడిపోయి కనిపిస్తుందేమో అనేసి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. వేసుకున్న తర్వాత అయితే నాకు చాలా బాగా నచ్చింది. పర్ఫెక్ట్గా సరిపోయింది. కాకపోతే కరెక్ట్ సైజ్ తీసుకోవాలంతే మనము. ఎక్కడికైనా వెళ్తా జ్యువెలరీ అన్నీ పెట్టుకొని, శారీ పిన్ అన్నీ పెట్టుకొని, కుచ్చులకు అన్నిటికీ పర్ఫెక్ట్గా రెడీ అయితే చాలా బాగుంటుంది. అసలు అటు ఇటు కదలదండి. ఇప్పుడు నేను కొంగు కనీసం పిన్నీస్ కూడా పెట్టలేదు, జస్ట్ అలా వేసుకున్నా అంతే. సైజు అదంతా సరిపోతుందా లేదా అనేసి. బ్లౌజ్ కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందో. నేను వచ్చేసి 32 పెట్టుకున్నా బ్లౌజ్ సైజు, పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు. అలాగే శారీ అయితే ఎంత బాగా కూర్చుంటుందో, మనం ఎలా పెడితే అలా ఉంటుందన్నమాట. నీట్గా కట్టలేదు నేను, జస్ట్ అలా పెట్టుకున్నా. ఏమంటే మా బాబు ఉన్నాడు పక్కనే, లాగుతూ ఉంటాడు అనమాట.
అటురా ఇటురా అనేసి. అందుకనేసి జస్ట్ ఊరికే అట్లా వేసుకొని చూపించాను. చాలా బాగుందండి శారీ. నిజంగా ఎంత బ్లాక్ ఉండే వాళ్ళైనా ఇట్లా బ్లాక్ కలర్ శారీ వేసుకుంటే వైట్గా కనిపిస్తారు. నాకైతే ఈ బ్లాక్ చాలా బాగా నచ్చింది. ఇట్లా సింగిల్ లాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి అట్లా వేసుకున్నా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. నిజంగా ఇది చూసేటప్పుడు కంటే కూడా డైరెక్ట్గా చూసేదానికి కట్టుకోవడానికి చాలా బాగుందన్నమాట. బ్లౌజ్ అయితే బ్యాక్ సైడ్ కూడా హై నెక్ ఇచ్చారు, చాలా బాగుంది. చాలా వరకు నాకు sarees అస్సలు నచ్చవు. నా పెళ్ళికి కట్టుకున్న శారీ అంతే, మధ్య మధ్యలో ఏదైనా పెళ్ళిళ్ళకు అట్లా కట్టుకుంటా ఉన్నా అంతే తప్ప ఎప్పుడు ఇంట్లో కట్టుకోను. కానీ ఈసారి మాత్రం శారీ బాగా నచ్చింది నాకు. అలాగే ఈ బ్లౌజ్ అయితే ఎంత బాగుందో ఫినిషింగ్. మనం అటు తిరిగినా ఇటు తిరిగినా ఎక్కడ ఏ వర్క్ చేసుకున్నా కూడా అసలు ఎక్కడి నుంచి కూడా కనపడదనమాట. అసలు ఎక్కడి నుంచి కూడా లూజ్ అనేది కూడా లేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే బ్యాక్ నెక్ అయితే హై నెక్ ఇచ్చారనమాట, చాలా బాగుంది. బ్యాక్ కూడా నాకు బాగా నచ్చింది బ్లౌజు. ఈ శారీస్లో అలాగే ఈ బ్లౌజెస్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏవి కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. ఈ శారీ పైకి ఈ బ్లౌజ్ అనేసి తీసుకున్నా నేను. మనం బ్లౌజ్ పీస్ కట్ చేయకోకుండా ఉంటే శారీ బాగా కుచ్చుళ్ళు ఎక్కువ పడతాయి అనమాట, అందుకనేసి ఇలా తీసుకున్నా. మనం ఒక 2-3 టైమ్స్ sarees లాగా వేసుకొని తర్వాత డ్రెస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ శారీస్ని అయితే కూడా. ఈ జిడ్డు ఫేస్ పైన కట్టుకుంటానా బాగా కనిపిస్తుందో లేదో అనుకున్నా కానీ చాలా బాగుంది నిజంగా. ఇంకా బాగా రెడీ అయ్యి పర్ఫెక్ట్గా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కట్టుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది అనిపించింది. చాలా డీసెంట్గా చాలా బాగున్నాయండి చూడ్డానికి. ఈ బ్లౌజెస్ కూడా ప్రిన్స్ నెక్ ఇచ్చారనమాట. ఈ ప్రిన్స్ నెక్ కుట్టించుకోవాలంటే మనము ఒక 300-400 లేనిది అస్సలు కుట్టరనమాట. మనకి క్లాత్ కుట్టిన దానికి మొత్తం కలిపి 230 రూపీస్ పడింది బ్లౌజ్ ఒకటి. చాలా బెస్ట్ అనిపించింది నాకు. కాకుంటే లైనింగ్ కూడా ఉనింటే దీనికి ఇంకా బెస్ట్గా ఉండేది. లైనింగ్ లేదు కాబట్టి ఖచ్చితంగా లోపల పెట్టికోట్ వేసుకోవాలి. హుక్స్ అయితే ఫ్రంట్ హుక్సేనండి బ్లౌజ్కి. sarees అయితే చాలా తక్కువ రేట్లో చాలా మంచి క్వాలిటీతో వచ్చాయి. నాకైతే బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you, bye.